షర్మిల కుమారుడి వివాహం పద్దెనిమిదో తారీఖున అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఈ వివాహానికి జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి భార్య కానీ ఎవరు కూడా అటెండ్ అవ్వని పరిస్థితి అయితే క్లియర్గా కనిపించింది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం వివాహానికైతే జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఆహ్వానించలేదని ఆ కుటుంబ సభ్యుల నుంచి, సన్నిహిత వర్గాల నుంచి న్యూస్ ఎయిటీన్కి సమాచారం అందుతూ ఉంది. విమలారెడ్డి ఫ్యామిలీని కానీ, భారతమ్మని కానీ, జగన్మోహన్ రెడ్డిని కానీ ys sharmila వివాహానికైతే ఆహ్వానించలేదు. కేవలం రిసెప్షన్కి తర్వాత ఎంగేజ్మెంట్కి మాత్రమే ఆహ్వానించింది. ఎంగేజ్మెంట్ సమయంలో కూడా షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య జరిగిన సంఘటనలు ఏవైనా కావచ్చు, షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య ఉన్న ఆ ఆ డిటాచ్మెంట్ కావచ్చు స్పష్టంగా కనిపించింది. అది మీడియాలో కూడా చాలా వైరల్ అయింది. అయితే నిన్న జరిగిన ఈ పెళ్లిలో జగన్మోహన్ రెడ్డి హాజరవుతారని అందరూ భావించారు. కానీ జగన్మోహన్ రెడ్డి కానీ భారతమ్మ కానీ ఎవరు హాజరవని పరిస్థితి అయితే క్లియర్గా కనిపించింది. మరొక వైపు విమలారెడ్డి ఫ్యామిలీని కూడా షర్మిల ఆహ్వానించలేదు. అంటే వీటన్నిటిని ఏం జరిగింది అనే కారణాలు మనం ఒకసారి విశ్లేషించుకుంటే షర్మిల ఆహ్వానం అయితే ఇవ్వలేదనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది. కేవలం రెండు ఈవెంట్స్కి మాత్రమే జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఆహ్వానించినట్టుగా మనకు సమాచారం అందుతూ ఉంది. కేవలం రిసెప్షన్కి, మరొకటి ఎంగేజ్మెంట్కి మాత్రమే జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించినట్టుగా కూడా తెలుస్తుంది. ఎంగేజ్మెంట్కి ఆహ్వానించిన సమయంలో షర్మిల జగన్మోహన్ రెడ్డితో కాస్త మోభావంగానే ఉన్నట్టుగా కూడా మనం చూసాం. అదేవిధంగా పెళ్లిలో ఎలా ఉండబోతాయి సీన్స్, షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య ఎటువంటి సీన్స్ రాబోతాయి అనేది అయితే చాలా ఆసక్తిగా మారిన నేపథ్యంలో ఒక్కసారిగా మనం పరిశీలించుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆ పెళ్లికైతే హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదు అనేది అయితే మనం ఒకసారి పరిశీలించుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం అయితే అందలేదనేది అయితే కుటుంబ సభ్యుల నుంచి మనకు అందుతున్న సమాచారం. అయితే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పెళ్లికి హాజరై ఉంటే ఎటువంటి పరిణామాలు ఉండేవి? ఎందుకంటే రిసెప్షన్కి జరిగిన సమయంలో ఇంకా షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు తీసుకోలేదు. అయితే పెళ్లి నాటికి షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు తీసుకుంది. ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రత్యక్షంగానే విమర్శలు చేస్తున్న నేపథ్యం. ఈ నేపథ్యంలో అందరూ కూడా అంటే రాజకీయంగా ఉన్న విశ్లేషకులందరూ కూడా ఒక్కసారిగా షర్మిల కుమారుడు పెళ్లిని అబ్జర్వ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి హాజరవుతారా లేదా అనేది చూశారు. అందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కుటుంబం హాజరవుతుంది, వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి సీన్స్ ఉంటాయనేది అయితే ఆసక్తిగా పరిశీలించారు. కానీ జగన్మోహన్ రెడ్డి కానీ భారతమ్మ కానీ మరొక వైపు విమలారెడ్డి ఫ్యామిలీ కానీ ఎవరు కూడా ఈ పెళ్లికి హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదనే దాన్ని చూసుకుంటే షర్మిల కేవలం రెడ్డి ఈవెంట్స్కి మాత్రమే ఆహ్వాన పత్రికలు పంపించినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి ఈ పెళ్లికి హాజరు కాలేదు. మరి రిసెప్షన్కి హాజరు అవుతారా లేదా అనేది మనం చూడాలి. ఎందుకంటే షర్మిల ప్రతిరోజు నిత్యం జగన్మోహన్ రెడ్డిని నేరుగానే ప్రత్యక్షంగానే విమర్శలు చేస్తున్న నేపథ్యంలో షర్మిల ఈ రిసెప్షన్కి హాజరవుతారా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే క్లియర్గా కనిపిస్తుంది.